అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ, గుమ్మనూరు నారాయణస్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థకంగా ప్రతి శుక్రవారం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున ఈ శుక్రవారం లచ్చానిపల్లి స్టోర్ డీలర్ నాగరాజు గుత్తి ప్రభుత్వాసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఆహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా భోజనం ఏర్పాటు చేసి తీరుతామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇది ఒకరిద్దరితో అయ్యే పని కాదు, ఒకరిద్దరితో కూడిన కూడిన పని కాదు. ఇది నియోజకవర్గంలోనైనా ఇక్కడ గుత్తి మండలంలో అయినా డెబ్బై వేల మంది ఓటర్లతో కూడుకున్న మండలం అని చెప్పి ఈరోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నారాయణ ఒక్కడే పెద్ద పులి కాదుడా, నారాయణకు తోడుగా మీరందరూ ఉంటేనే నారాయణుడా, అంతేగాని నారాయణ ఒక్కడే వచ్చి చేస్తాడనే మాట మాత్రం ఎవరు పట్టించుకోదండి. మీ అంత మీ అందరూ తోడు నాకు బలం అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఉన్నంత వరకు ఆపే ప్రసక్తే లేదు, ఆపును కానీ చెప్తున్నా ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి విలేజ్ నుంచి, ప్రతి మండలంలో వార్డు నుంచి పేరు పేరున ఇల్లు ఇల్లు తిరిగిన ఘనత నాది ఉంది కాబట్టి ఇంటింటి పేరు చెప్పగలను నేను. అందుకోసం ప్రతి ఒక్కరిని గుర్తించి జయరామన్నకి దృష్టిలో తీసుకొని పోయి ఎవరైతే కష్టపడతారో అలాంటి వ్యక్తులకి ముందు ముందుకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి ఈ రోజు నా ఇక్కడున్న దేవాని దేవతల సాక్షిగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కరితో కూడుకొని రాజకీయం చేయడం గుమ్మనూరు జయరామన్ ఎప్పటికీ ప్రతి మందితో కాదు, వంద మందితో కాదు, ప్రతి విలేజ్ లో ప్రతి నాయకుడు ఒక నాయకుడు అని చెప్పి గుర్తించి గుమ్మనూరు జయరామన్న రాజకీయం చేస్తాడని చెప్పి ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే విధంగా గర్భిణీ స్త్రీలకి ప్రతి వారము కార్యక్రమంలో పోయిన వారం స్కానింగ్ లేట్ స్కానింగ్ లేదని చెప్పి చెప్పడం వల్ల జరిగింది. ఈ వారం కూడా స్కానింగ్ రిపేర్ అయిందా? డాక్టర్స్ కూడా.
అన్నా సైడ్ రానా.
ఉండు సునీల్, సైడ్ కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా.